ఆలూ ఫ్రై అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. పప్పులోకైనా సరే, చారులోకైనా సరే నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మసాలా అనేది ఈ తీరులో చేసి ఫ్రై చేసామంటే ఎక్సలెంట్గా ఉంటుందండి.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఆలుతోని ఆలు ఫ్రైతోని గ్రీన్ మసాలా వేసి ఆలు ఫ్రైని చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఈ టేస్టీగా ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం పదండి.
ఈ ఆలూ ఫ్రై కోసం నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ మైన ఆలు తీసుకున్నాను. వీటిని ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే సగం సగం ముక్కల్ని, ఎందుకంటే ఇది అనేది తొందరగా ఉడికిపోతుంది. ఒక్క విజిల్ ఇచ్చినామంటే చాలు, ఎక్కువ ఉడికియాల్సిన అవసరం లేదండి. ఒకే ఒక్క విజిలు. మనం సపరేట్గా ఉడికించినామంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. లేదా నాలుగైదు మూడు విజిల్స్ ఇచ్చినామంటే ఆలు అనేది వాటర్ పట్టుకొని సరిగ్గా రాదు, మనకి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది ఫ్రై అనేది. ఒకే ఒక్క విజిల్ ఇచ్చేసి ఆవిరి తగ్గినాక ఇలా చూపిస్తున్న విధంగా వీటిని చూపిస్తున్న విధంగా వీటిని అల్లా పొట్టు తీసేసుకొని ఇలా మనకి ఎక్కువ లావుగా కాకుండా మరీ ఎక్కువ సన్నగా కాకుండా ఈ మాత్రం సైజు ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మరి చిన్నగా కట్ చేసుకోకూడదు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒకే ఒక్క స్పూన్ మైన ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఫస్ట్ స్టార్టింగ్లోనే హై మంట మీద ఒక్క నిమిషం పాటు వేంపేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మంట అనేది తగ్గించేసుకొని ఓ నిమిషానికి ఒకసారి కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అవి వేగేలోపు ఇక్కడ మసాలా కోసం ప్రిపేర్ చేసేసుకుందాము. మధ్య మధ్యన అది కలుపుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక గుప్పెడు మైను కరివేపాకుని వేస్తున్నాను నేను ఇక్కడ. ఈ కరివేపాకుతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు అనేది కొంచెం వేగిన తర్వాతకి పల్లీలు అనేది చాలా తక్కువ వేస్తున్నాను, చిన్న స్పూన్ మైను. అలాగే ఇందులోకి ఒకటిన్నర స్పూను ధనియాలు కూడా వేస్తున్నాను. ఇందులోకి డ్రై కొబ్బరి అనేసి ఇలా చూపిస్తున్న విధంగా ఒక చిన్న కప్పు మైన్ తీసేసుకున్నాను. ఇంతేనండి. వీటిలోకి వీటిని ఒక్క నిమిషం పాటు వేంపేసుకోవాలి. అప్పుడు కరివేపాకు అనేది పలపల ఉంటుంది. అలాగే అన్నీ వేగేస్తాయి ఒక నిమిషంలోనూ. స్టవ్ బంద్ చేసుకొని ఇవి చల్లగైన తర్వాతకి ఇందులోకి సరిపడా ఒక స్పూన్ my నేను ఇక్కడ కారం వేస్తున్నాను. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఇందులోకి ఒక స్పూన్ మైన చిన్న స్పూన్ మైన జీలకర్ర. వీటిని మూత పెట్టేసుకొని మిక్సీలో బరక బరకగా కాకుండా మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తెల్ల వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వేస్తున్నాను నేను ఇక్కడ. ఇది అనేది ఖచ్చితంగా వేయాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆలు అనేది ఈ మాత్రం వేగిన తర్వాతకి ఒక చిన్న స్పూన్ మైను పసుపు అనేది వేయడం వల్ల అంత ముక్కలకు అనేది చాలా బాగా పట్టుకుంటుంది. వీటిని మరొక రెండు నిమిషాల పాటు మీడియం మంట మీద ఇలా వేంపుకుంటుండాలి. ఈ మాత్రం వేగిన తర్వాతకి కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు ఫ్రైకి. ఇప్పుడు పొడి చేసి పెట్టేసుకున్న మసాలాని కూడా ఇందులో వేసేసుకొని చూ ఈ మసాలా మొత్తం ముక్కల కంటేంత వరకు మీడియం మంట మీదనే వీటిని అంతా ముక్కల కంటేలా కలిపేసుకోవాలి. మసాలా ఎప్పుడైతే బాగా ముక్కకి పట్టుకొని మనకి ఇలా కనపడదో ఆలు అనేది, అప్పుడు మనకు కరెక్ట్గా రెడీ అయినట్టు అర్థము. మీడియం మంట మీదనే మసాలా మొత్తం ముక్కల కంటేంత వరకు మీడియం మంట మీద కలిపేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రసంలోకైనా సరే లేదా పప్పులోకైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఆలూ ఫ్రై అనేది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.